ఇదిగో నేను ఈగను పట్టుకున్నా. నేను ఈగను పట్టుకున్నా.
ఆ?
నేను ఈగను పట్టుకున్నా. ఇదిగో.
వదిలే.
వదిలేరా?
వదిలే. వదిలేయి. ఏంది మహావీర్ అక్కడ కూర్చున్నావు?
ఓకే అనలేదుగా. మీకు ఒకటి చూపిస్తాను. నైట్ తుఫాన్ వచ్చింది. సెల్లులో చూస్తే ఫ్రెండ్స్, నైట్ తుఫాన్ వచ్చింది.
తుఫాన్ కాదు, గాలి దుమ్ము.
గాలి దుమ్ము వచ్చింది నైట్. వస్తే సెల్లు చూస్తే వర్షం వచ్చినట్టు అనిపించింది. కొద్దిగా చినుకులు కూడా పడ్డాయి. ఆ గోల్దుమ్ముకి ఒక్కొక్కటి మీకు చూపిస్తారండి. ఇదిగో ఇదే.
ఏంటిది?
ఇది ఏ పక్షి గూడు ఫ్రెండ్స్.
ఏది?
ఇదిగో భలే ఉంది కదా? దూదితో చేసింది కదా.
పక్షి కూడా చూడు మహావీర్, ఎంత మంచిగా చేసింది.
అవును, మెత్త ఉంటుంది.
మెత్తగా లోపల దూది పెట్టింది. ఇవన్నీ కొబ్బరి పీచు, ఇగో ఇవన్నీ ఆకుల ఈనెలన్నీ తీసి చీల్చి ఇట్లా చేసి దీంట్లో గుడ్లు పెట్టి, ఇక చూడు దీంట్లో మంచిగా ఆకుకి ఇంకో ఒక ఆకు ఇట్లా ముడేసి, ఇంకో ఆకు, ఇంకో ఆకు ఇట్లా మెత్తగా చేసి
అవును, గుడ్లా ఇట్లా మూడేస్తాయి కదా
దీంట్లో గుడ్లు పెడుతుంది ఇట్లా చూడు.
ఫ్రెండ్స్. ఇదొకటి బాయ్ ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, దీన్ని చెట్టుకు పెడతా. వేరే పక్షులు చెయ్యి ఇరిగిందనుకో, కాలు ఇరిగిందనుకో గూడు కట్టేకోలేవు కదా. నోరు ముక్కు ఇరిగిందనుకో గూడు కట్టుకోలేవు కదా. అందుకే అట్లాంటి పక్షులకి నేనే గూడు తయారు చేసి వాటికి పెడతా. ఇది పెడతా. అప్పుడు అవి స్వచ్ఛగా ఉండొచ్చు. ఎక్కడ పెడతా?
దేనికి పెడతావు?
దీనికి
పెట్టు.
కొద్దిగా కింద కొంపు ఏదైనా చిన్నది దీనికి పెడతా ఇప్పుడు.
పెట్టు.
ఇష్టమైన వావ్
పెట్టినా?
పెట్టా. ఇప్పుడు పక్షులు పోతాయి దీంట్లోకి. అదిగో అక్కడ కూడా ఒక గూడు ఉంది.
అవును, ఇక్కడ కూడా ఒక గూడు ఉంది.
ఇంకొక గూడు చూపిస్తారండి. ఇంకొక గూడు ఉంది మా ఇంటి కాడ.
అది చూయించింది నేను.
చూపించావా?